వరకు నమస్కారాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చిన ప్రధాన హామీల్లో మెగా డీఎస్సి నిర్వహిస్తామని చెప్పి ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ ప్రకారము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటి సంతకంగా డిఎస్సి ఫైల్ పైన చేయడం జరిగింది. కానీ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావడానికి కూటమి ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం పట్టింది. సంవత్సరం తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో అనేక గందరగోళాలు, అవకతవకలు ఉన్నాయి, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి అని చెప్పి అనేక రకాలుగా లక్షలాది మంది అభ్యర్థులు విజ్ఞప్తులు సమర్పించినప్పటికీ కూడా విద్యాశాఖ మంత్రి కానీ ప్రభుత్వం కానీ దీని మీద ఏమాత్రము స్పందించకుండా, పునః పరిశీలించకుండా మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు పూర్తిగా డిఎస్సి నిర్వహించలేని పరిస్థితుల్లో ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము లక్షలాది మంది నిరుద్యోగులకు అన్యాయం చేస్తే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నియామకాలు జరుపుతామని చెప్తూనే ఒక పక్క అయోమయానికి, గందరగోళానికి, ఆందోళనకు గురి చేసే కార్యక్రమం జరుగుతోంది. ఈ ప్రక్రియ ద్వారా నష్టపోతున్నామని చెప్పి లక్షలాది మంది అభ్యర్థులు విన్నవించుకుంటున్నప్పటికీ కూడా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తోంది. ఈ పరిస్థితుల వల్ల ఇప్పటికే సుమారు ముగ్గురు అభ్యర్థులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందంటే లక్షలాది మంది అభ్యర్థుల్లో ఎలాంటి గందరగోళం ఉందో, ఎలాంటి ఆందోళన ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. డిఎస్సి అభ్యర్థులందరూ ఏదైతే తన డిమాండ్లను ముందుకు తీసుకొస్తున్నారో ఇవన్నీ కూడా న్యాయపరమైన డిమాండ్లు. ఖచ్చితంగా ప్రభుత్వము పరిశీలించి డిఎస్సి నోటిఫికేషన్లో పరీక్షా విధానంలో మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అభ్యర్థుల విషయంలో ముఖ్యంగా వీళ్ళు తీసుకొస్తున్న డిమాండ్లలో ప్రధానమైన అంశము, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పరీక్ష రాయడానికి మాకు తగిన సమయం ఇవ్వడం లేదు, కనీసం తొంభై రోజుల సమయం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగానికి అర్హత సాధించడానికి కావచ్చు, పరీక్ష రాయడానికి కావచ్చు, భావితరాల భవిష్యత్తు కావచ్చు, విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఉపాధ్యాయులకు కనీసం తొంభై రోజుల సమయం కూడా ఇవ్వకుండా పరీక్ష నిర్వహించే కార్యక్రమం చేపట్టడము చాలా అన్యాయము. ఇప్పటికీ గత ఏడు సంవత్సరాల నుండి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా ఉన్నప్పటికీ కూడా అభ్యర్థులు వేచి ఉన్నారు. మరి ఇప్పుడు హడావుడిగా తక్కువ సమయం ఇచ్చి పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి అవకాశం లేకుండా చేయడం అనేది చాలా దారుణమైన విషయము. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయంలో పునఃపరిశీలించి అభ్యర్థులకు కనీసం తొంభై రోజులు సమయం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. దాంతోపాటు ప్రభుత్వం తీసుకున్న మరో ప్రధానమైన తప్పుడు నిర్ణయం ఏంటంటే, డిఎస్సి అంటేనే డిస్టిక్ సెలక్షన్ కమిటీ. జిల్లా స్థాయిలో ప్రశ్నాపత్రం తీసుకొని రాకుండా, ఒకే రకమైన ప్రశ్నాపత్రం తీసుకురాకుండా నార్మలైజేషన్ విధానం ద్వారా ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క రకమైన ప్రశ్నాపత్రం ఇవ్వడం వల్ల టాలెంట్ ఉన్న అభ్యర్థులు నష్టపోయే అవకాశం ఉంది. అదేవిధంగా దీనిలో చాలా గందరగోళాలు ఉంటున్నాయి. మరీ ముఖ్యంగా ఈ విధానంలో రాష్ట్రంలో ఉన్న కొన్ని ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యొక్క హస్తం ఉంది అని చెప్పి కూడా వేలాది మంది అభ్యర్థులు ఈరోజు ఆరోపిస్తున్నారు. దీనికి అవకాశం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి పరీక్షా విధానంలో జిల్లాకి ఒకే రకమైన ప్రశ్నాపత్రం తీసుకుని వచ్చే నిర్ణయము ప్రభుత్వం తీసుకోవాలి. దాంతోపాటు వయోపరిమితి విషయానికి తీసుకుంటే గత ఏడు సంవత్సరాల నుండి ప్రభుత్వం, గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఒక సంవత్సరం సమయం తీసుకునింది కాబట్టి వేల మంది అభ్యర్థులు మీరు పెట్టిన వయోపరిమితి వల్ల నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలనే డిమాండ్ ఈ రోజు వేలాది మంది అభ్యర్థులు విన్నవిస్తున్నారు. ఇంకా చిన్న చితక లోటుపాట్లు ఉన్నాయి. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అరవై ఐదు స్పోర్ట్స్ ని పరిగణనలోకి తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేవలం ముప్పై ఐదు మాత్రమే తీసుకుంటుందనేసి ఇలాంటి చాలా అంశాలు ఉన్నప్పటికీ కూడా పరీక్ష సమయం అయితే మాత్రం ఖచ్చితంగా తొంభై రోజులు ఇవ్వాలని, ఆ డేట్లు మార్చాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉందని చెప్పి, దాంతోపాటు ఈ నార్మలైజేషన్ విధానాన్ని రద్దు చేసి జిల్లాకి ఒకే పేపరు వచ్చే విధంగా, జిల్లాకి ఒకే ప్రశ్నాపత్రం ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవాలని, ఈ లోటుపాట్లన్నింటినీ కూడా సరిదిద్దే ఆ తర్వాత పరీక్ష నిర్వహించాలని, తద్వారా నిజమైన అర్హత ఉన్న అభ్యర్థులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో వేరే రకంగా చీకటి కోణాలు పెట్టుకోనో, లేదా ఎవరికో మీకు కావాల్సిన వాళ్ళకి లబ్ధి చేకూర్చే కార్యక్రమం కోసమో, లేదా అభ్యర్థులు ఆరోపిస్తున్నట్టుగా ఏవైతే ప్రైవేట్ విద్యా సంస్థల యొక్క హస్తం ఉండి వాళ్లకు మేలు చేకూర్చే విధంగా చేస్తే మాత్రము ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులతో కలిసి పోరాటం చేయడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉంది. దీన్ని ప్రభుత్వం వెంటనే పునః పరిశీలించి ఈ విధానంలో మార్పు తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారికి ఒకటే కోరుకుంటున్నాను. గతంలో తీసుకున్నట్టయితే రాష్ట్రంలో ఎక్కువ డిఎస్సీలు నిర్వహించి ఎక్కువ మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు కల్పించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పుకుంటారు. ఇది వాస్తవం కూడా. ఇప్పుడు మీరు నిర్వహించబోయే డిఎస్సి ద్వారా అవకతవకలకు, అదేవిధంగా గందరగోళాలకు అవకాశం ఇచ్చి ఆ ప్రతిష్టను దిగజార్చే కార్యక్రమం అయితే మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది లక్షలాది మంది అభ్యర్థులకు సంబంధించిన జీవితానికి సంబంధించిన అంశము. ఇది మీ సొంత వ్యవహారమో మీ ఇంటి వ్యవహారమో కాదు. మీరు మొండిగా మూర్ఖంగా ముందుకెళ్లాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులతో కలిసి బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది, ఉద్యమం చేస్తుంది. అవసరమైతే ముఖ్యమంత్రి గారి నివాసాన్ని ముట్టడించడానికైనా కానీ.